మన ప్రభువును రక్షకుడునైన యేసే నామంలో మీకు అందరికీ వందనాలు, శుభములు. నేను క్రీస్తు కొరకు. మన ప్రతి అక్కర తీర్చేది మోకాళ్ల ప్రార్థనా జీవితము అంటూ దైవజనులు భక్త్ సింగ్ గారు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వచనము నుండి, ఈ దానియేలు అతిశ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోనూ అధిపతులలోనూ ప్రఖ్యాతి నొంది ఉండెను గనుక రాజ్యమంతటి మీద అతన్ని నియమింపవలనని రాజు ఉద్దేశించెను. అందుకు ఆ ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. ఐదవ వచనం, అందుకు ఆ మనుషులు అతని దేవుని పద్ధతి విషయమందే గాని మరి ఏ విషయమందును అతనిలో లోపం కనుగొనలేమని అనుకొనిరి. అయితే తొమ్మిదవ వచనాన్ని చూస్తే, కాగా రాజుకు దర్యావేషు శాసనం వ్రాయించి సంతకం చేసెను. ఇట్టి శాసనము సంతకము చేయబడిందని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఆ తర్వాత ఏం జరిగిందో, సింహాల గుహలో వేయబడటం, తర్వాత నిజ నిర్ధారణ జరిగి దేవుడు ఆ యొక్క దానియేలును కాపాడటం రాజు గ్రహించి ఎవరైతే అతని మీద ఫిర్యాదులు చేశారో వాళ్ళను ఆ గుహలో ఆ కుటుంబాలతో సహా వేయటం జరిగింది. ఈ అవసరాలు తీర్చడంలో కానీ నిజాన్ని నిర్ధారణ చేయటంలో కానీ ఈ మోకాళ్ళ ప్రార్థన శాసనం రిలీజ్ అయినప్పటికీ కూడా వెరవకుండా, బెదరకుండా, జడియకుండా, జంకకుండా ఆ యొక్క పట్టుదలతో కూడిన మోకాళ్ళ ప్రార్థనే దానియేలుకును తనతో ఉన్న వారికి ఎంతో మేలు చేసి మిగిలిన వారి యొక్క వ్యూహాలను, వాళ్ళ కుట్రలను బయటపెట్టి తిరిగి మరలా విజయం సాధించడానికి దోహదపడినట్లు మనం ఇక్కడ చూడగలము. దేవుడు ఈ మాటలన్నీ మన హృదయాల్లో ఫలింపజేసి పట్టుదల కలిగిన మోకాళ్ళ ప్రార్థనా జీవితము దయచేయునుగాక. ఆమేన్.